ప్రభుత్వ భూమిని కాపాడి గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ సిద్దిపేట జిల్లా రూరల్ మండలం బండచర్లపల్లి గ్రామస్తులు కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని ప్రభుత్వ భూమి తమదంటూ వేరే గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించినట్లు ఆరోపించారు. గత ప్రభుత్వంలో I K P centre, village function hall, Pochamma గుడి దేవాలయాన్ని మాజీ సర్పంచ్ వీణా దశరథం హయాంలో నిర్మించుకున్నామని చెప్పారు. ప్రస్తుతం ఆ స్థలంలో సీసీ రోడ్డు నిర్మాణానికి కాంగ్రెస్ ప్రభుత్వం పది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయగా ఆ పనులను వేరే గ్రామానికి చెందిన కొందరు అడ్డుకొని గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు తెలిపారు. సంబంధిత అధికారులు స్పందించి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చూస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మన బండచెర్లపల్లి విలేజ్ విలేజ్లో మేము డెవలప్మెంట్ చేసుకున్నాము. డెవలప్మెంట్ చేసుకుంటే దాంట్లో ఒక పుల్లూరు అనే అనే వ్యక్తి ఒక మా బండచెర్లపల్లి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆయనకు ఒక పద్దెనిమిది ఎకరాల పరంపోగు ఉంది. ఆయన ఏడు వందల అరవై ఏడు సర్వే నంబర్ల పద్దెనిమిది ఎకరాల పరంపోగు ఉండే ఏడు వందల అరవై ఏడు సర్వే నంబర్ల వాళ్ళ దొంగతనం పట్ట చేసుకున్నాడు. గత ఏడే ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఆ దొంగతనం పట్ట చేసుకొని మేము అక్కడ విలేజ్ ఫంక్షన్ హాల్ కట్టినాము, రోడ్డు పోసినాము, పోషమ్మ గుడి కట్టినాము, మేము మన ఐకేపీ సెంటర్ అక్కడనే చేసినాము. మేము ఇప్పుడు మాకు ఒక పది లక్షల ప్రభుత్వం పది లక్షల శాంక్షన్ చేస్తే మేము సీసీ రోడ్ వస్తే మాకు అడ్డుపడుతుండు.
ఊర్ల చుట్టూ దింపుకొని ఒక నయం మూట లెక్క తయారు చేసి ఊర్ల చుట్టూ తిరిగి తెల్లదాకా బ్యాటరీలు పట్టుకొని తిరుగుడు, ఆడోళ్ళని బెదిరిస్తుడు, పైసా డిమాండ్ చేసుడు, వీడిని పట్టించుడు, వాడిని పట్టించుడు, నువ్వు ఇది చేయపో పైసలు ఇవ్వకపోతే నిన్ను ఆడికి పట్టుకపోతాం, నిన్ను ఈడికి పట్టుకపోతాం తెల్లందాకా అని అందరి భయభ్రాంతులకు గురి చేస్తారు మా బడిసరిపల్లెని. వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఏమన్నట వాడు ఏ అందరినీ భయభ్రాంతులకు వాడు వీడియో తీసి అందరి ముందర దాంట్లో పెట్టి మేము ఇట్లా చేస్తాము అట్లా చేస్తాము అని బెదిరిస్తుడు. ఈ రకంగా వాడు చేస్తాడు. అందరినీ భయభ్రాంతులకు లంచాలు అడిగి వాడికి ఇవ్వకపోతే నిన్ను ఇట్లా చేస్తాము, నేను ఈడికి పట్టుకపోతాము, ఆడికి పట్టుకపోతాము, నిన్ను కిడ్నాప్ చేస్తాము, ఇక ఈ రకంగా వాడు తయారయ్యిండు.